ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టో రూపంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నీతిగా నిజాయితీగా అమలు చేస్తున్నది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. భీమిలి నియోజకవర్గంలో పిఎం పాలెం ప్రాంతంలో అసెంబ్లీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావుతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి గడపకు సంక్షేమ ఫలాలు అందిస్తున్న జగనన్నకు మనమంతా అండగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికలను అడ్డం పెట్టుకుని వాలంటీర్ల ద్వారా పెన్షన్లు, ఇతరత్ర సేవలు అందకుండా చేసిన ప్రతిపక్ష పార్టీలు పొరపాటున అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నింటికీ తూట్లు పొడుస్తారని హెచ్చరించారు. విశాఖలోనే ప్రమాణం చేస్తారని, పరిపాలన రాజధానిగా చేస్తానని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డిని బలపరిచి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని కోరారు. ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసును అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
భీమిలి నియోజకవర్గం 6వ వార్డులో మధురవాడ ఆర్ఎస్ కాలనీ ఎన్నికల ప్రచార భాగంగా ఇక్కడికి రావటం, మరి ప్రియాంక కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, మిగిలిన పెద్దలందరూ సోదర సోదరి మనందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరగటం, ఎక్కడికి వెళ్ళినా అశేష మరి వారి తాలూకు అభిమానంతో ఈరోజు ఆరతులిచ్చి ముందుకు పట్టి తప్పనిసరిగా మళ్ళీ మీ వెంటే మేము ఉంటామని వారి తాలూకా అభిమానాన్ని చాటి చెబుతున్న మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికి కూడా మీ ద్వారా కూడా వారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా అవసరాన్ని ప్రజల దృష్టిలో పెట్టుకొని ప్రజలకు కావాల్సినవి చేస్తూ ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతిపక్షం ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళ కుట్రపూరితమైన మోసపూరితమైన పనులు చేస్తున్నాయి. గతం ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ పనులు చేయలేని వారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మేనిఫెస్టోలోని ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో కేవలం పెన్షన్లే కాదు, వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇచ్చిన పెన్షన్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడంతో పాటు వారి ద్వారా ఈరోజు చాలా మంది ఇబ్బందులు పడుతూ వారి అకౌంట్లోని బ్యాంక్ అకౌంట్లో వేసిన అవి తెచ్చుకోలేని పరిస్థితిలోని ఈరోజు.